Hello church, Knowing The Life YouTube ఛానల్కి స్వాగతం. ఆ ప్రీవియస్ వీడియోస్లో క్రైస్తవులు సినిమాలు చూడొచ్చా లేదా అనే విషయాన్ని గురించి మనం డిస్కస్ చేసాం. సినిమా అనేది ఇన్హెరెంట్లీ పాపం కాదు, కానీ సినిమా అనేది దాని యొక్క ఓన్ ఫిలాసఫీ తోటి మన యొక్క హృదయాల్లోకి చొచ్చుకుపోతుంది కాబట్టి ఆ ఫిలాసఫీ కనుక ఒకవేళ క్రీస్తు రాజ్యానికి వ్యతిరేకమైనదైతే ఆ యొక్క ఇంపాక్ట్ వల్ల మనం క్రీస్తు రాజ్యానికి వ్యతిరేకమైన పనులు చేసే అవకాశాలు ఉంటాయి. అంటే అది ఇన్హెరెంట్లీ మన మీద చూపించినటువంటి ఇంపాక్ట్ని బట్టి మనం పాపం చేసే అవకాశాలు ఉంటాయి. సో అలాగా అది పాపం వైపుగా లీడ్ చేసే అవకాశం ఉంది కాబట్టి జ్ఞానయుక్తంగా మనం సినిమాలు చూడకుండా ఉంటేనే మంచిది. ఎందుకంటే సినిమా కంటే మెరుగైనవి చాలా ఉన్నాయి. సో దాని విషయంలో మనం ఫోకస్ని పెడతాం ఇంపార్టెంట్. ఏదైతే గాడ్లీగా ఉందో, ఏదైతే ప్యూర్గా ఉందో, ఏదైతే లవ్లీగా ఉందో, ఏదైతే అడ్మైరబుల్గా ఉందో వాటి విషయాల మీద మనం మన యొక్క కాన్సన్ట్రేషన్ని పెడతాం ఇంపార్టెంట్. వాటి విషయాల గురించి మనం థింక్ చేస్తూ మన యొక్క మైండ్ని రెన్యూ చేసుకోవడం ఇంపార్టెంట్. ఎందుకంటే సినిమా అనేది లోకరీత్యమైనటువంటి ఒక విలువలతో వస్తుంది కాబట్టి మన యొక్క ట్రాన్స్ఫర్మేషన్ అనేది వరల్డ్ ప్రకారం ఉండేదిగా కాకుండా క్రీస్తు రాజ్యపు విలువలతో కూడినటువంటిది అయి ఉండాలి. పరిశుద్ధాత్మ చేత మనం ట్రాన్స్ఫార్మ్ చేయబడినటువంటిదై నా జీవితాన్ని మనం కలిగి ఉండాలి అనే విషయాన్ని గురించి మనం డిస్కస్ చేసాం. అయితే ఇక్కడ ఇంకో క్వశ్చన్ కూడా వస్తుంది. సినిమాలు క్రైస్తవులు చూడటం పాపం కాదు కాబట్టి చూసేయండి అని ఒకవేళ మనం కనుక అడ్వైస్ ఇచ్చినట్లయితే అందులో ఒక పెద్ద ప్రాబ్లం ఉంటుంది. అది కనిపించడానికి ప్యాస్టరల్గా కనిపించినప్పటికీ దానివల్ల వచ్చే ఇంకొక పెద్ద పెను ప్రమాదం ఏంటంటే, సినిమాలు చూడొచ్చా లేదా అన్న డిసర్న్మెంటే లేని ఒక వ్యక్తి ఒక సినిమాని చూస్తున్నప్పుడు క్రీస్తు రాజ్యానికి వ్యతిరేకంగా ఉండేటువంటి వాల్యూ కనుక తన యొక్క హృదయాన్ని ఇంపాక్ట్ చేస్తున్నట్లయితే దాన్ని ఎలా కనుక్కోగలుగుతాడు? సినిమాను చూడొచ్చా లేదా అనే క్వశ్చన్ అడిగినాడు అని అంటేనే అక్కడ ఇంకా ఆత్మీయతలో ఎదగలేదు అని మనం అర్థం చేసుకోవాలి. మరి ఇంకా ఆత్మీయతలో ఎదగనటువంటి వ్యక్తి ఒక సినిమాని చూస్తున్నప్పుడు అది తన యొక్క లైఫ్ని ఇంపాక్ట్ చేస్తున్నప్పుడు ఆ ఇంపాక్ట్ని గ్రహించగలిగేటటువంటి డిసర్న్మెంట్ అతనికి ఉంటుందా? ఆ గ్రహింపు ఉంటుందా? అక్కడే మనం ఆలోచించాలి. సో ఇలాగని సినిమా చూసిన ప్రతి ఒక్క వ్యక్తి చెడ్డ వ్యక్తి, అతను పాపి అని చెప్పి ఖండం చేయడం నా ఉద్దేశం కాదు. ప్రీవియస్ వీడియోస్లో కూడా నేను చెప్పాను ఇదే విషయాన్ని గురించి. బట్ నేనేమంటానంటే అలాంటి వ్యక్తులు అలాంటి క్వశ్చన్స్ అడుగుతున్నప్పుడు ఆత్మీయ జీవితంలో ఎదిగింప చేయడానికి మనం ప్రయత్నం చేయాలి. కానీ సింపుల్గా సినిమాలు చూసేయండి పర్లేదులే ఏం కాదు, మీరు గిల్ట్ ఫీల్ అవ్వకూడదు అని చెప్పి ఒక లూజ్గా ఒక సజెషన్ ఇవ్వడం అనేది శ్రేయస్కరం కాదు అన్నది నా యొక్క భావన. ఎందుకంటే మీరు ఇటీవల కాలంలో వచ్చినటువంటి సినిమాలు చూస్తుంటే వైలెన్స్ని గ్లోరిఫై చేస్తుంది, అలాగే దొంగతనాన్ని గ్లోరిఫై చేస్తుంది, అలాగే చులకనగా ఇతరుల్ని చూడటం అనే దాన్ని గ్లోరిఫై చేస్తుంది, అలాగే ఐటమ్ సాంగ్స్ని చూపిస్తూ గ్లోరిఫై చేస్తుంది. సో కొంతమంది ఏమంటారంటే న్యూస్ పేపర్లో కూడా ఇవన్నీ వస్తున్నాయి కదా, వాటిని బట్టి ఇంపాక్ట్ కాని మనసు సినిమాలు చూడటం వల్ల ఎలా ఇంపాక్ట్ అవుతుంది అని చెప్పేసి అంటారు. కానీ న్యూస్ పేపర్లో ఎక్కడా కూడా ఒక అమ్మాయి రేప్ చేయబడుతున్నప్పుడు లేదంటే ఇంకేదో న్యూస్ని ఆర్టికల్ని పంపించినప్పుడు వాడు అరే ఇలా మీరు జాగ్రత్తగా ఉండండి అనేటటువంటి ఒక ఇంటెన్షన్ తోటి, లేదా ఇలా జరుగుతుంది ప్రపంచం ఇలా ఉంది అన్న విషయాన్ని కన్వే చేయడానికి వాళ్ళు న్యూస్ పేపర్ రాస్తారు. కానీ సెడక్టివ్నెస్ని గ్లోరిఫై చేయడానికి ఎవరు రాయరండి. ఒకవేళ రాస్తే మేబీ అలాంటి సినిమా పేజీల్లో ఎట్లా ఉంటే ఉండొచ్చేమో, బట్ ఇన్ జనరల్గా న్యూస్ పేపర్లో అయితే అది దాని ఇంటెన్షన్ కాదు. కానీ సినిమాలో చూస్తున్నప్పుడు దొంగతనాన్ని గ్లోరిఫై చేస్తున్నారు. అలాగే ఐటమ్ సాంగ్స్ పెడుతున్నప్పుడు నువ్వు సెలెక్టివ్గా ఫీల్ అవ్వాలనే పెడుతున్నారు, కానీ ఆ యొక్క ఐటమ్ సాంగ్ చేసేటటువంటి అమ్మాయిని చూసి నీ యొక్క చెల్లిలాగా తను ట్రీట్ చేయి అనేటటువంటి ఉద్దేశంతో నీకు ఐటమ్ సాంగ్ని అక్కడ ఇవ్వట్లేదు. కాబట్టి వాళ్ళ ఇంటెన్షన్స్ అనేవి ఆల్రెడీ సినిమాల్లో ఉన్నటువంటి వాళ్ళ ఇంటెన్షన్స్ అనేవి చెడు యొక్క మోటివ్స్తోనే వాళ్ళు ఈ యొక్క సినిమాలు తీస్తున్నారు, ఆ యొక్క ఐటమ్ సాంగ్స్ని పెడుతున్నారు. కాబట్టి ఆయా ఏరియాస్లో మనం ఇన్ఫ్లుయెన్స్ కాకుండా ఉండడానికి మనం బెటర్ ఆ జోన్లోకి వెళ్ళకుండా ఉండటమే మంచిది అన్నది నా సలహా. ఇక ఇంకొక విషయం ఏంటంటే అసలు ఈ యొక్క పరిస్థితి ఎందుకు వచ్చింది అన్నది కూడా మనం ఆలోచించాలి. ఎందుకు వచ్చిందని అంటే ఎంటర్టైన్మెంట్ అనేటటువంటి ఒక స్కోప్లో క్రీస్తు రాజ్యపు విలువలు కలిగినటువంటి ఒక కళని ప్రదర్శించేటటువంటి అవకాశం లేకపోవడం వలనే. సో బేసికలీ ఎంటర్టైన్మెంట్ అంటే ఏంటి? ఏదో ఒక కళ యొక్క ప్రదర్శన కదా. సో అటువంటి ప్రదర్శన అనేది క్రీస్తు రాజ్యపు విలువలతోటి జరగట్లేదు, అది ప్రాబ్లం అయిపోతుంది అనమాట. ఎందుకంటే ఏ ఎంటర్టైన్మెంట్ కూడా సాలిడ్గా ఉత్తి ఎంటర్టైన్మెంట్ కాదండి. ప్రతి ఒక్క ఎంటర్టైన్మెంట్ కూడా ఒక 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 మెసేజ్ని పాస్ చేస్తుంది. ఈవెన్ WWFని, WWEని మనం చూసుకున్నా ఆ ఇద్దరు కొట్టుకుంటున్నారు అంతే కదా అనుకుంటారు. కాదు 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 కాదు, అందులో కూడా చాలా డ్రామా ఉంటుంది. ఆ చాలా డ్రామాతోటి ఏదో ఒక ఇన్ఫర్మేషన్ మనకి ఇస్తుంది. అందులో ఏం జరుగుతుంది, వైలెన్స్ని అది నార్మలైజ్ చేసేస్తుంది, ఆ బూతులు మాట్లాడటాన్ని నార్మలైజ్ చేస్తుంది. అందులో ఒక రకమైన ఆల్ఫా మేల్ కైండ్ ఆఫ్ యాటిట్యూడ్ని ఒకంత నార్మలైజ్ చేస్తుంది. ఎందుకంటే అదే దాని యొక్క సెల్లింగ్ పాయింట్, WWE కానీ WWF కానీ ఇలాంటివి చూస్తున్నప్పుడు. సో ఇలా మనం గమనించినప్పుడు ఏ ఎంటర్టైన్మెంట్ కూడా ఉత్తిగా రాదు, దాంతోపాటు ఒక మెసేజ్ని తీసుకొని వస్తుంది. అది పాట కానివ్వచ్చు, డ్యాన్స్ కానివ్వచ్చు, పుస్తకం కానివ్వచ్చు, పోయం కానివ్వచ్చు, లేదు ఏదైనా నాటకం కానివ్వచ్చు, ఇంకేదైనా కానీ అవన్నీ కూడా ఒక రకమైన ఇన్ఫర్మేషన్తో వస్తుంది. సో మనం ఏం చేయాలంటే క్రైస్తవులుగా ఆ యొక్క ఇన్ఫర్మేషన్ ఇస్తున్నప్పుడు మనకు ఆ కళని ప్రదర్శించేటప్పుడు క్రీస్తు రాజ్యపు విలువలతో కూడినటువంటి ఇన్ఫర్మేషన్ ఇస్తే బాగుంటుంది కదా. ఫర్ ఎగ్జాంపుల్, భార్యకి భర్త తన యొక్క ప్రేమను వ్యక్తీకరించాలనుకున్నాడు. మనకి వేరే చాయిస్ లేదు, సినిమాల్లో ఉండే పాటలు పాడతాం కంటే, లేదంటే సొంతంగా పాటలు రాసుకోవాలి ఒకవేళ ప్రేమని వ్యక్తీకరించాలనుకుంటే, లేదా తనే తొందరగా ఆ పాటలో ఏమైనా సాంగ్ ఆఫ్ సాంగ్స్ ఏదైతే ఉందో, పరమగీతాలు ఏదైతే ఉందో, లేదంటే మేబీ నా ఎముకలో నా ఎముక, నా మాంసంలో మాంసం అని ఏదో కొత్తగా పాట క్రియేట్ చేసుకోవాలి. బట్ తప్పితే మనకి భార్య మీద ప్రేమని వ్యక్తీకరించడానికి ఉపయోగపడేటువంటి సాంగ్స్, ఆ సాహిత్యం మనకి క్రైస్తవ్యంలో లేదు. అలాగే బాధని వ్యక్తీకరించడానికి సాంగ్స్ క్రైస్తవ్యంలో లేవు. మళ్ళీ మనం వాక్యంలోకి వెళ్ళాలి. అలాగే తల్లిదండ్రులను ఎలా గౌరవించాలి, లేదంటే ఇంకా ఏ వాల్యూస్కి సంబంధించినవైనా, లేదా చర్చ్కి సంబంధించి ఒక పాస్టర్ పడే కష్టాలు ఎలాగుంటాయి, మనం పాస్టర్స్ని ఎలా గౌరవించాలి, లేదంటే వైవాహిక జీవితంలో నమ్మకంగా ఎలాగ ఉండాలి, ఇలా చాలా టాపిక్స్ ఉన్నాయి. ప్రతి దాని మీద మన సర్మన్స్ చేసుకుంటూ మనం ముందుకెళ్ళిపోతాం కదా. బట్ అది కేవలం సర్మన్ రూపంలో ఉండేటట్టుగా కాకుండా అదే ఎసెన్స్ని క్రీస్తు రాజ్యపు విలువలతో వాక్యానుసారమైనటువంటి ఎసెన్స్ని ఒక పాటలా చేసి పెట్టినప్పుడు అది ఇంకా గొప్పగా అది జనాల్లోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. దాన్ని ఒక సినిమాగానో, లేదా దాన్ని ఒక డ్రామాగానో, లేదా దాన్ని ఒక పుస్తకంగానో, లేదా ఇంకేదో రకంగా మనం కనుక ఆ యొక్క ఏరియాలో మనం ఆ యొక్క ఏరియాస్ని క్రీస్తు యొక్క విలువలతోటి మనం నింపినట్లయితే అది చాలా బెటర్గా ఉంటుందన్నది నా భావన. ఎందుకంటే ఇటీవల ఒక సాంగ్ విన్నా, ఆ సాంగ్ పేరు నా భాగస్వామి అనమాట. అది మ్యారేజ్కి సంబంధించిన సాంగ్, ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్స్కి మధ్య జరిగినటువంటి సాంగ్ అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఎన్నో పుస్తకాలు చదివితే మనకు వచ్చేటటువంటి ఆ వరల్డ్ వ్యూ అయితే ఉందో అది జస్ట్ ఒక పాటలో కన్సైజ్ చేసి చెప్పడం జరిగిందనమాట. సో ఇంతకుముందు ఒకవేళ మీరు కనుక మీ యొక్క భార్యకి మీ యొక్క ప్రేమని వ్యక్తీకరించాలనుకుంటే మేబీ మీరు ఇంకేదో సినిమా పాటని మీరు చూస్తుండొచ్చేమో, ఏ న్యూయార్క్ నగరమో ఇంకేదో చూస్తుండొచ్చేమో, కానీ అందులో ఎసెన్స్ ఏమి ఉండదు మిగతా సినిమా పాటల్లోనూ. ఎందుకంటే అది మీరు అనుకోవచ్చు ఏదో అది చెప్తున్నా కదా, అది క్రీస్తు రాజ్య విలువలతో అంత స్ట్రాంగ్గా రావు ఆ సాంగ్స్. కానీ ఈ నా భాగస్వామి అనేటటువంటి పాట ఏదైతే ఉందో క్రీస్తు యొక్క విలువలతో కూడినటువంటిదై, వాక్యానుసారమైనదై, వైవాహిక జీవితాన్ని మనం ఎలా గడపాలి, ఎలా మనం ఆ డిటర్మినేషన్తో కలిగి ఉండాలనే ఎసెన్స్ని కంప్లీట్గా అందులో ఇస్తూ ఆ యొక్క లిరిక్ని రాయడం జరిగింది. సో ఆ లిరిక్ అనేది కంప్లీట్లీ మీ యొక్క వరల్డ్ వ్యూని మార్చేస్తుంది. వివాహం పట్ల మీకు ఉండేటటువంటి ఆ యొక్క ఐడియాలజీ మొత్తాన్ని వాక్యానుసారంగా షేప్ చేస్తుంది అనమాట. సో అలాంటి సాంగ్స్ మనకి కావాలి. బట్ అన్ఫార్చునేట్లీ ఇప్పుడు ఏమవుతుందంటే చాలామందికి మంచి మంచి మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ వాయించడం వచ్చనమాట. సో వాళ్ళు వాయిస్తూ వాయిస్తూ లిరిక్ రాసినప్పుడు చాలా పీలగా లిరిక్స్ అనేవి రాస్తున్నారు. ఏమన్నా లిరిక్ మధ్యలో ఆగిపోతే కొన్ని గ్యాప్ ఫిల్లర్స్ ఉంటాయన్నమాట మన యొక్క తెలుగులో. ఏంటంటే ఏసయ్య నువ్వే నా సర్వం, నువ్వే నా ప్రాణం, నువ్వే నా ధ్యానం, నువ్వే నా సర్వస్వం అంటారు. ఇదో గ్యాప్ ఫిల్లర్. లేదంటే నువ్వే నా ఆశ, నువ్వే నా శ్వాస, నువ్వే నా ధ్యాస అంటారు. ఇవి చాలా సాంగ్స్లో మనకు కనిపిస్తాయి. అండ్ అన్ఫార్చునేట్లీ స్పీకింగ్ ఈ రెండు లైన్స్ ఏవైతే ఉన్నాయో ఇవి నిజానికి సినిమా పాటలోని సాంగ్స్. ఇన్ఫ్యాక్ట్ ఏ సినిమాలో సాంగ్స్ కూడా నేను చెప్పగలుగుతాను. బట్ అన్ఫార్చునేట్లీ ఈ సినిమాలో ఉండే సాంగ్స్ ఒక ప్రేమికుడు ప్రియురాలికి చెప్పినటువంటి మాటల్ని తీసుకొని వచ్చి ఇక్కడ వీళ్ళు ఏసే కాపాదిస్తూ నువ్వే నా ప్రాణం, నువ్వే నా సర్వం, నువ్వే నా ధ్యానం, నువ్వే నా ఆశ, నువ్వే నా శ్వాస అని రాస్తున్నారు. ఎంత థియాలజీలో మనం వెనకబడిపోతే, ఎంత వాక్యానుసారం వాక్యం విషయంలో మనం నిస్సారం అయిపోతే ఇలాంటి పరిస్థితులు మనకు ఉంటాయి చెప్పండి. మేబీ వాళ్ళు కూడా సినిమా పాటలు విన్నారు, సబ్కాన్షియస్లీ అది వాళ్ళకి ఎఫెక్ట్ చేసింది. అండ్ ఆ సబ్కాన్షియస్ ఇదితోటి వాళ్ళు రాసి ఉండొచ్చేమో. కానీ చాలా పాటల్లో ఇదే లిరిక్ కనిపిస్తుంది. సో ఓ పాయింట్ ఆఫ్ టైంకి ఇది ఒక గ్యాప్ ఫిల్లర్లా తయారైపోయింది. సో మనం ఎందుకు అన్ని కళల్లోన క్రీస్తు రాజ్యపు విలువల్ని చెప్పే విధంగా మనం మారొచ్చు, మనం మన యొక్క కళని వ్యక్తీకరించవచ్చు. ఎస్, మనం చర్చ్లో ఉండాలి, ఎస్, మన చర్చ్ సర్వీసెస్ అవుతాయి, గ్రేట్, ఇవన్నీ జరుగుతాయి. బట్ దాంతోపాటు అడిషనల్గా ఈ బాధ్యతను కూడా మన సంఘం తీసుకున్నట్లయితే ఒక సంఘాన్ని మల్టిపుల్ వేస్లో మనం బిల్డ్ చేయడానికి ఒక అవకాశాన్ని మనం తీసుకున్నట్లుగా మనకు ఉంటుందన్నమాట. సో కాబట్టి ఒకవేళ మంచి మ్యూజిషియన్స్ ఉన్నట్లయితే, దేవుడు ఆ తలాంతు ఇచ్చినట్లయితే మేబీ ఆ దిశగా వాళ్ళు ప్రయత్నం చేయడం మంచిది. మంచిగా పుస్తకాలు రాసేటటువంటి కళ ఉన్నట్లయితే ఆ దిశలో వాళ్ళు ప్రయాణించడం మంచిది. సో ఏ రకంగా అయినా కానీ క్రీస్తు రాజ్యపు విలువలని ప్రతి ఒక్క ఏరియా ఆఫ్ our లైఫ్స్ని ఇంపాక్ట్ చేసేటటువంటి విధంగా క్రీస్తు యొక్క రాజ్యపు విలువలతోటి ప్రతి ఒక్క కళలోనూ మనం డామినేషన్ని చూపించగలిగితే చాలా అద్భుతంగా దేవుని యొక్క వాక్యానుసారమైనటువంటి జీవితాన్ని జీవింపజేయడానికి అనుకూలమైనటువంటి టూల్స్ని మనం క్రైస్తవ సంఘానికి అందించినట్లుగా అవుతుందన్నమాట. సో మీరేమనుకుంటున్నారో మీరు ఒకసారి కమెంట్ సెక్షన్లో మీరు పెట్టండి. బాయ్.